నమస్తే, welcome to Y news.
The news sponsor by Vyra family restaurant, national highway, Tetagunta. నోరూరించే వంటకాలు, అసలైన మసాలా దమ్ముతో అదిరిపోయే నాన్ వెజ్ రుచులు మీకోసం. విచ్చేయండి Vyra family restaurant, national highway, Tetagunta, Tuni మండలం, కాకినాడ జిల్లా.
అనకాపల్లి జిల్లా పాయకరావుపేటకు సరికొత్త సొగసులు అద్దుకుంటున్నాయి. హోంమంత్రి వంగలపూడి అనిత హామీ కార్యరూపం దాల్చుతుంది. పేట ప్రధాన రహదారి విస్తరణ చేయిస్తామని మాటిచ్చిన వంగలపూడి అనిత విస్తరణ పనులకు పునాదిరాయి వేసి ప్రజల కలల్ని సాకారం చేశారు. ఐదు కోట్ల ఇరవై ఐదు లక్షలతో చేపట్టే ఈ పనులకు హోంమంత్రి వీఎంఆర్డీఏ చైర్మన్ ప్రవీణ్ గోపాల్తో కలిసి శంకుస్థాపన చేశారు. గౌతమ్ సెంటర్ నుండి వై జంక్షన్ వరకు రోడ్డు విస్తరణతో పాటుగా సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నేతలు తోటి నగేష్, బోడపాటి శివదత్తు, పెద్దిరెడ్డి చిట్టిబాబు, గెడ్డం బుజ్జి, పద్దు, యాళ్ల వరహాలు తదితరులు పాల్గొన్నారు.
కోరుతున్నాం. అలాగే తేజ్ భరత్ గారు. మన మేడం మేడం గారు ఎంతో కృషి చేసి ఇప్పటి వరకు ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి, మారాయి. ఎవరు వచ్చినా ఈ రోడ్డు అవుతుందా అన్న.
ఈ ఆంధ్రప్రదేశ్ లో ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ విధంగా జరుగుతుందన్న దానికి నిదర్శనం ప్రెస్టేజియస్ రోడ్డు ఈ రోడ్డు అని ఈ సందర్భంలో మీకు అది సాధించిన ఘనత వంగలపూడి అనిత గారికి ఈ సందర్భంలో మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. దాన్ని దృష్టిలో పెట్టుకునే మీ అందరూ కూడా చెప్పడం జరిగింది. స్ట్రీట్ వెండర్స్ కి ఎనిమిది సంవత్సరాలు వాళ్ళు అనుభవించారు. ఈవేళ ఈ ఈ రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో సుమారు రెండు లక్షల కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేసి పరిశ్రమల స్థాపనకి శ్రీకారం చుట్టిన వనిత ఎవరైనా అంటే వంగలపూడి అనిత గారని ఈ సందర్భంలో మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. దీనివల్ల ఈ నియోజకవర్గం అంతా కూడా ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది, స్కూల్స్ వస్తాయి, ఆసుపత్రులు వస్తాయి, వ్యాపారస్తులు పెరుగుతారు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని స్ట్రీట్ వెండర్స్ అందరికీ కూడా ప్రత్యామ్నాయం మార్గం చూస్తానని కూటమి పెద్దల ద్వారా ఆయనకి హామీ ఇవ్వడం జరిగిందని ఈ సందర్భంలో మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను.
ముఖ్య అతిథిగా విచ్చేసిన లేడీ లెజెండ్, మన డాషింగ్ వనిత అయినటువంటి అనితమ్మ గారికి ప్రణామములు. అదేవిధంగా స్టేజ్ మీద అలంకరించినటువంటి వయసు యాభై ఏడు సంవత్సరాలు, నేను రాజకీయంలోకి వచ్చి ముప్పై ఐదు సంవత్సరాలు అవుతుంది. ఆ రోజు నుంచి కూడా ఈ రోడ్డు ఇలాగా ఆక్యుపేషన్ తోటి ఉంది. నేను మా అబ్బాయితో కానీ మా పిల్లలతో కానీ నేను చనిపోయిన తర్వాత కూడా అవుతుందో అవుతుందా ఇది ఎక్స్టెన్షన్ అని చెప్పి చెప్పిన సందర్భాలు, ఫ్రెండ్స్తో ముచ్చరించిన సందర్భాలు కూడా ఉన్నాయి. అటువంటి పరిస్థితుల్లో దేవుడు ఒక దిక్సీ దిక్సూచిలాగా ఈ పాయకరావుపేటకు ఒక ప్రైడ్ ఆవిడ, ఒక గర్వకారణం ఆవిడ, ప్రైడ్ ఒక గర్వకారణం. అదేవిధంగా ఈ రాష్ట్రానికి ఒక కవచం. అటువంటి వ్యక్తి మనందరి మధ్యలోకి వచ్చి నేనున్నాను పదండి అని చెప్పేసి ఇవన్నీ కూడా తీయించి రోడ్డు విస్తరణకి మార్గం సుగమం చేసేటువంటి వ్యక్తి ఆవిడ.
పరిహారంలాగా ఈ రోడ్డు శంకుస్థాపన చేయడం చాలా గర్వకారణంగా ఉంది. దీన్ని ఆపడానికి చాలా మంది ఇంత ముందు స్టేలు అయ్యి తెచ్చారు. ఇప్పుడు ఎవరన్నా ఈ ఈ కార్యక్రమాన్ని ఆపడానికి ట్రై చేస్తే వాళ్ళందరూ కూడా మన కూటమి నాయకులైతేనే, అన్ని పార్టీ వాళ్ళైతేనే, పట్టణ ప్రజలైతేనే వాళ్ళందరూ కూడా ఎవరైతే దీన్ని ఆపడానికి ట్రై చేస్తున్నారో వాళ్ళందరినీ పట్టణ బహిష్కరణ చేయాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. ఇది అవడం వలన తుని గాని ఎక్కడ ఇంత ఖాళీ స్థలం పాయకరావుపేటలోనే ఉంది. చాలా అందంగా రోడ్డు.
పాయకరావుపేట చరిత్రలోనే నిలిచిపోయేటట్టుగా పాయకరావుపేట టౌన్ మెయిన్ రోడ్ విస్తరణ పనుల్ని ఉడా వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు మన ఉడా చైర్మన్ పడవ గోపాల్ గారు, అదేవిధంగా మన బేస్ భరత్ గారు ఐఏఎస్ వచ్చి ఈరోజు ఈ కార్యక్రమానికి శంకుస్థాపన చేయడం జరిగింది. నిజంగా పాయకరావుపేట ప్రజల తాలూకు ఎప్పటి నుంచో ఒక కల ఈ పాయకరావుపేట రోడ్డు విస్తరణ పనులు చేయడమే కాదు, చుట్టూ ఉన్న ఆక్రమణలు కూడా తొలగించి ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా చూడమని ట్రాఫిక్ పాయకరావుపేట ప్రజలు లాస్ట్ ఎలక్షన్ టైంలో కూడా చాలా మంది నాకు విన్నవించుకోవడం జరిగింది. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నేను ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు కూడా ఈ విస్తరణ పనులకి సుమారుగా ఆరు కోట్ల రూపాయలు అప్పుడు ఆర్అండ్బి డిపార్ట్మెంట్ లో ఉన్న ఈ రోడ్డుని ఉడా డిపార్ట్మెంట్ కి కూడా కన్వర్ట్ చేసి ఉడా నుంచి ఆరు కోట్ల రూపాయలు తీసుకురావడం జరిగింది. అయితే ఆ రోజు ఒక చిన్న చిన్న ఇబ్బందుల దృష్ట్యా కొంతమంది కోర్టుకెళ్లిన కారణంగా అది ఆగిపోవడం కూడా జరిగింది. అయితే తర్వాత వచ్చిన పాలకులు ఎవరు కూడా దాన్ని పట్టించుకోకపోవడం సరికదా ఈ రోడ్డుని తూతు మంత్రంగా పూర్తి చేయాలనే ఉద్దేశంతో ఒక కోటి రూపాయలు పెట్టి ఏదో మామూలుగా వేసిన పరిస్థితి కూడా మీ అందరికీ తెలుసు. కానీ ఎక్కడైతే ఆ వాళ్ళు అలా పూర్తి చేశారో ఎక్కడ కూడా ట్రాఫిక్ కష్టాలు కూడా పోలేదు. ప్రజలందరూ కూడా అన్ని విధాల ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో నేను ఎలక్షన్ క్యాన్వాసింగ్ లో వచ్చేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా బయటకు వచ్చి రోడ్డు విస్తరణ పనులు చేయాల్సిందిగా పార్టీలకు అతీతంగా ఆ రోజు మా అందరికీ చెప్పడం జరిగింది. నేను ఆ రోజు మాట ఇచ్చున్నా ఇక్కడే పాండురంగ స్వామి టెంపుల్ దగ్గర నేను ఎలక్షన్ క్యాన్వాసింగ్ చేయడానికి ప్రారంభించిన రోజు కూడా ప్రత్యేకంగా దీని మీద దృష్టి పెట్టి కంపల్సరీగా ఈ రోడ్డు విస్తరణ పనులు చేపడతామని చెప్పి ఆ రోజు ప్రామిస్ చేశాం. దీనికి అనుగుణంగానే ఉడా వాళ్ళతోని కొంచెం కోఆర్డినేట్ చేసుకుని వాళ్ళతోని ఫాలో అప్ చేసుకుని సుమారుగా ఈ రోజుకి ఐదు కోట్ల ఇరవై ఐదు లక్షలు ఓన్లీ డబుల్ రోడ్డుకి విత్ సింగ్ సెంట్రల్ లైటింగ్కి ఈ రోజు శాంక్షన్ చేయడం జరిగింది. వాటితో పాటు ఈ రోజు మళ్ళీ ఎక్స్ట్రా ఇంకా డబ్బులు ఇచ్చి డ్రైన్ కూడా పూర్తి చేయడానికి వాళ్ళు కూడా డబ్బులు మళ్ళీ శాంక్షన్ చేస్తామని కూడా ఉడా వాళ్ళు చెప్పడం కూడా జరిగింది. ఈ రోడ్డు సుమారుగా ఆరు నెలల కాలంలోనే పూర్తి పూర్తి చేసి ఈ ఆరు నెలల లోపే ఈ రోడ్డు మళ్ళీ ప్రారంభోత్సవానికి కూడా తిరిగి మేము చేసుకునే దానికి సన్నద్ధంగా మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, నేను అభివృద్ధి కాంక్షించి ఈ రోజు పార్టీలకు అతీతంగా సపోర్ట్ చేయమని నేను కోరుకుంటున్నాను. పాయకరావుపేట నియోజకవర్గం అంటే ఎవరో ఒకరిద్దరు స్వార్థాల గురించి పాయకరావుపేట అభివృద్ధి కనుక ఆగుతాది అంటే కనుక వాళ్ళతో పోరాటం చేయడానికైనా ఎంతవరకు వెళ్ళడానికైనా నేను సిద్ధంగా ఉన్నా.